కోరుకొండ గ్రామం 2019 ఎన్నికలకు ముందు ఇక్కడ అభివృద్ధి అన్నది భూతద్దం పెట్టి వెతికినా కనిపించేది కాదు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక కోరుకొండ గ్రామం సర్వతోముఖాభివృద్ధి దిశగా పరుగులు తీసింది. జగనన్న అందించిన కోట్లాది రూపాయల సంక్షేమాన్ని కోరుకొండ గ్రామంలో ప్రతి గడప అందుకుంది. 5 ఏళ్ల కాలంలో నభూతో నభవిష్యత్ అన్నట్లుగా కోరుకొండ గ్రామం ప్రగతి సాధించింది. 64 లక్షలతో 2 గ్రామ సచివాలయాలు, 43,60,000తో 2 రైతు భరోసా కేంద్రాలు, 20,80,000తో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, 31,48,000తో 2 బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్స్, 16 లక్షలతో డిజిటల్ లైబ్రరీ, నాడు నేడు ద్వారా గ్రామంలోని స్కూళ్ల అభివృద్ధికి 3,03,00,000 నిధులను ఖర్చు చేసి మొత్తం కోరుకొండ రూపురేఖల్నే మార్చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఇల్లు లేని వారికి ఇల్లు లేని 1140 58 కోట్లతోటి విలువైనటువంటి ఇళ్ల స్థలాలని ప్రజలకు అందజేసినారండి.
గ్రామంలో సిమెంట్ రోడ్ల కోసం 1,40,00,000, జల్ జీవన్ మిషన్ పథకంలో భాగంగా 1,75,00,000తో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం, జగనన్న కాలనీలో 1,47,00,000తో 82 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు అందించారు మన Jakkampudi Raja. ఇవే కాక అమ్మ ఒడి పథకం కింద 4,30,00,000, చేదోడు పథకం కింద 14 లక్షలు, ఆసరా పథకం కింద 4,34,00,000 రూపాయలు. ఇలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వివిధ పథకాల పేరుతో అందించిన కోట్లాది రూపాయల సొమ్మును లబ్ధిదారులకు అందించారు మన రాజా గారు. కేవలం ఒక్క కోరుకొండ ప్రజల సంక్షేమానికే 37 కోట్ల రూపాయలు, గ్రామాభివృద్ధి పనుల నిమిత్తం 18 కోట్ల 6 లక్షల రూపాయలు ఖర్చు చేశారు మన రాజా గారు. ఇది కోరుకొండ గ్రామ ప్రజలకు అందిన అభివృద్ధి ఫలం. ఇలా ఒకటేమిటి, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాభివృద్ధికి నిలువెత్తు నిదర్శనంగా కోరుకొండ గ్రామాన్ని మన Jakkampudi Raja తీర్చిదిద్దారు. ఒకసారి గెలిపిస్తేనే తమ సత్తా ఏమిటో చూపించారు. మళ్లీ ఎన్నికల సమరం ఆసన్నమైంది. సంక్షేమ శంఖారావంతో మరొకసారి మీ ముందుకొచ్చారు Jakkampudi Raja. మన Jakkampudi Raja సమరానికి సై అంటున్నారు. మరి అభివృద్ధి రథానికి చక్రాలై నిలిచేందుకు మీరు సిద్ధమేనా? జక్కంపూడి జయభేరిని మళ్లీ మ్రోగించేందుకు సిద్ధమేనా? జక్కంపూడి రాజన్నకు పట్టం కడదాం, జగనన్నను మరోసారి గెలిపించుకుందాం.
ఈవీఎం బ్యాలెట్లో 1వ నెంబర్ పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జక్కంపూడి రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.